ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. పెద్ద మనిషి, ఏం రేట్ ఇది? ఎంత రేటు? 2,20,000 ఒకదానికే. జత ఉన్నాయా? రెండు జోడి ఉన్నాయి. వేసినా కడపాలు ఇట్లా కడపాలు వేసినా ఉట్టగొట్టలేరు. యా ఊరు మనది? సింగాయపల్లి మండల్, కోడేరు మండల్, సింగాయపల్లి నుంచి వచ్చిండ్రు, నాగర్ కర్నూలు జిల్లా. బాగోతా పని ఇట్లా? ఏం పేరు నీ పేరు? లక్ష్మ. అడిగిపోయారు ఎవరైనా మళ్ళా? ఎంత అడిగిపోయారు? 1.80 అడిగినరు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? 1.90 ఇస్తే ఇడిచి పెడతావు. పని పొడుచుకం ఇట్లా ఉందా? తన్నుకం పొడుచుకం ఏం లేదు. నెంబర్ ఉందా? చెప్పు చెప్పు. ఫండ్స్ల నెంబర్ 9849109439. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. అవసరం అయితే ఇలా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. సంబంధించి ఇది బ్యాక్ సైడ్ ఇది.